అందరికీ హ్యాపీ సండే అనమాట. మేమైతే ఇంకా ఎలా మార్నింగ్ అయితే టిఫిన్ అయితే ఏం చేసుకోలేదండి, మామూలుగా అన్నం వండుకొని కారంతో తిన్నాం, కాకరకాయ కారంతో. ఇంక మా అన్నయ్య బండి బాగు చేయించుకోవడానికి అయితే సెంటర్కి వెళ్ళాడు అనమాట. వస్తూ వస్తూ చికెన్ తీసుకొస్తున్నాడు. మా అమ్మ మా అన్నయ్య అయితే పోయినారు, అంతా సెలవు లేదండి, వారం సెంచరీ కొట్టారు. ఇంకా అయితే మా అన్నయ్య బండి బాగు చేయించుకుంటున్నాడు, ఎందుకంటే మా బండి అనేది పాడైపోయిందండి మా అన్నయ్యది. అదైతే బాగు చేయించుకోవడానికి వెళ్ళాడు. ఇంక మేమైతే ఇంక ఇలా కొత్తగా ఏదన్నా చేద్దాం, మా అమ్మ వాళ్ళు కూడా సప్పబడిందిగా పనికి వెళ్ళి సాలిపోయి ఉన్నారు. ఇంకా పలావ్ బదులు ఎలా అయితే మామూలుగా టమాటో పులావ్ అయితే చేయబోతున్నామండి టమాటాతో. ఇంకా పలావ్ అనేది మా వదినే చేసింది అనమాట. నువ్వు కూడా చెప్పు అందరికి హాయ్ చెప్పి హ్యాపీ సండే చెప్పు.
అందరికీ హ్యాపీ సండే.
ఇప్పుడైతే మా వదిన స్టైల్లో అయితే టమాటా పులావ్ ఎలా చేసిద్ది అనేది అయితే మీకు చూపించిద్దండి. మొహమాటంగా ఏమేం మాట్లాడలేదు, చేసేటప్పుడు అయితే ఇంక మొత్తం చెప్పిద్ది అనమాట. మా బుడ్డమ్మ ఏమో నిద్రపోతుంది, ఇప్పుడే తలస్నానం చేసి ఇంకా ఎండకైతే ఆరబెట్టుకొని కొన్ని పూలు పెట్టింది మా అమ్మ. ఇంకా జడ కూడా అంతే ఎరబోసుకున్నాను వెనక క్లిప్ పెట్టుకొని. మా వదిన కూడా తలస్నానం చేసింది ఇప్పుడేనండి. చర్చికి వెళ్ళలేదు ఇవాళ, ఎందుకంటే మార్నింగ్ నుంచి మార్నింగ్ 6కు ఖచ్చితంగా 6:30కు పోతే కరెంట్ వచ్చేలేక 10 అయింది. ప్రార్థన కూడా అయిపోయింది. ఇంక అప్పుడు వచ్చిందండి కరెంటు. ఇంక అప్పుడు వచ్చేసరికి మాకేం వాటర్ లేవు, ఉన్న వాటి తంతులు తోమి తర్వాత పట్టొచ్చులే అనుకుంటే వాటర్ లేక ఇంకెళ్ళలేదు కొన్ని కారణం వల్ల. ఇంక వాటర్ అయితే మొత్తానికి పట్టేసాం. ఇంక ఇప్పుడు కరెంట్ ఉందన్నమాట, ఇంతకు ముందుగానే వచ్చేసింది. ఇప్పుడైతే చేద్దాం ఇంకా టమాటా పులావ్ అయితే ఏమేం కావాలనేది అయితే మీకు కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను. మా వదిన అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చెప్పింది ఎలా తయారు చేస్తాం అనేది అయితే చూడండి, సరేనా. ఫ్రిడ్జ్లో ఇంకా టమాటోస్ పెట్టామండి, అయిగోండి చాలా ఉన్నాయి, మొన్న కొన్నాము. ఇంకా మన సబ్స్క్రైబర్లు చెప్పినట్టు బ్లూ బటన్ నొక్కితే ఐస్ అంతా గడ్డ అంతా కోల్డ్ అయి కరిగిపోయిందండి. ఇంకా కింద కూడా గడ్డ అసలు ఏం లేదు, మొత్తం బాగానే ఉంది దాని కింద కూడా. ఇంకా వచ్చేసి నాకు బుడ్డ అమ్మాయికి ఇచ్చిన పాల ప్యాకెట్లు అనమాట. బాగా దీంట్లో పండిపోయిన టమాటాలు తీసుకున్నా, ఇలా ఎర్రగా ఉండేవి, ఎందుకంటే అవే ఇక ఈ వెనక ఎర్రగా ఉన్నాయి తీసుకుంటే మేము పచ్చిగా ఉన్నాయి, తర్వాత పండుతాయి, పండిపోయినాయి మళ్ళీ రసం వచ్చి రెడ్ కలర్లో టమాటాస్ అయితే తీసేసుకుందాం. ఎందుకంటే మేము ఉన్నాం కదా, సాయంత్రానికి కూడా ఒకసారి వండేస్తున్నాం అంటే లంచ్కి ఈవినింగ్కి. ఈ టమాటాలు అయితే శుభ్రంగా కడుక్కోవాలా, తర్వాత చెబుతానండి మీకు అన్ని వెజిటేబుల్స్ పక్కన పెట్టి. సరేనండి, వాటిలో కావాల్సిన ఐటమ్స్ అయితే తీసేసుకున్నాము. ముందు వచ్చేసి పలావ్ దినుసులు అనమాట. తర్వాత ఉల్లిపాయ, ఆనియన్ అన్న పచ్చిమిర్చి, అలానే టమాటా పేస్ట్ అనమాట. ఇది వచ్చేసి బియ్యం అండి. మేము ముందుగానే 2 గంటలు అవుతుంది నానబెట్టి, అరగంట గంట పెచ్చి అవుతుంది పోసేసి నాని అని చెప్పేసి అయితే నీళ్ళు అయితే వంపేసాము. ఇదిగోండి గ్యాస్ స్టవ్ ఆన్ చేసారు. మా వదిన అయితే ఇక్కడ టమాటా రైస్ అయితే చేస్తుంది. మేము అగ్గి పెట్టండి, లైటర్ అయితే అయిపోయిందనమాట.
ఇంకా టమాటా రైస్ అయితే చేస్తున్నాము. అదిగోండి, ఇంకా టమాటా రైస్ అయితే చేసేస్తుంది. మేమిద్దరం కలిసి అయితే చేస్తున్నాం, కుదిరితే కుదరదా. అదిగోండి, తగినంత ఆయిల్ వేసుకుందాం. మాట్లాడు. ఆయిల్ అయితే వేసేసుకున్నాం కదండి, ఆయిల్ అయితే హీట్ అయింది. ఇంకా పలావ్ దినుసులు కూడా వేసేసుకుందాం. బుడ్డి అయితే ఏడుస్తూ ఉంది.
సరేనండి, ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కింది కదా, ఇదిగో ఇవన్నీ వేసుకొని బాగా తిప్పుకుందాం.
ఎందుకంటే ఒకవేళ అంటే బాగా హై ఫ్లేమ్లో పెట్టాం కదండి, ఇంకా పలావ్ దినుసులు మాడతామని మొత్తం మా వదిన పచ్చిమిర్చి అయినా ఆనియన్స్ అయితే వేసి ఫ్రై చేస్తుంది. వీటిని అయితే బాగా ఫ్రై చేసుకోవాలా. కట్టెల మీద పొయ్యి మీద చేసేవాళ్ళమే. ఎండ అసలు మామూలుగా లేదండి అలా. ఎందుకంటే ఎండ ఒక్క రకంగా గాయట్లా, మామూలుగా లేదు. మాకు ఇటు చెట్టు, ఈ చెట్టు, ఆ చెట్టు ఉండలే కొంచెం నీడగా ఉంది, కొంచెం అటు ఎండగా ఉంది. నాటిడైతే కానీ ఇప్పుడు దాని మీద చేసేవాళ్ళం. బాగా అయితే ఫ్రై చేసుకోవాలండి ఆనియన్స్ అయితే లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా. ఈ విధంగా అయితే ఫ్రై అవుతా ఉన్నాయి. ఫ్రై అవుతున్నప్పుడే మనం దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలా. అదిగోండి. ఇవన్నీ పక్కన పెట్టేసుకున్నాం టమాటా కదా. ఇంకా మేమైతే మాకు చిన్న రోలు ఉంది కదా, దాంట్లో దంచేసుకుంటున్నాం మిక్సీ పట్టకుండా. అదిగోండి.
మిక్సీ పడితే మా బుడ్డమ్మాయి లేచిద్దని చెప్పి మా చిన్న రోల్లో నూరుకుంటున్నాము.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని కొంచెం మంట పెంచుకొని తిప్పేసుకుందాం అండి. వేసుకున్నావు వదినా?
టమాటా పేస్ట్ వేసుకున్నాం.
వేసుకున్నాం. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయింది కదండి.
సరేనండి, ఇందాక మనం వేసుకున్న అయితే బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు టమాటా పేస్ట్ వేసుకున్నాము. మాకు చేస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
ఏంది?
సరేనండి, అలాగే కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసుకున్నాము.
ఇంకా దీంట్లో ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది, కానీ మేము సాంబార్లో ధనియాలు, చిన్నులపాయ అన్నీ చాలా వేసాం, అదే మంచి స్మెల్ వస్తుంది. అందుకని మేము ధనియాల పొడి వేసుకోవట్లేదు. మీ కాడ సాంబార్ లేకపోతే ధనియాల పొడి వేసుకోవచ్చు, మామూలు పసుపు వేసుకునే వాళ్ళు అయితే. దాంట్లోకి తగినంత పసుపు, నువ్వు చెప్పు ఇంకా.
తగినంత సాల్ట్ వేసుకున్నాం, ఉప్పు.
తగినంత.
తగినంత కారం కూడా వేసుకున్నాము.
మా కారం అయితే చాలా మంట అండి, మాది పడసుకొచ్చిన కారం కదా.
ఇదంటే ఏం మిరగాలంటే తేజ మిరగాయలంట. ఇంకా అందుకని చెప్పేసి అయితే మేము కొంచెం తగ్గించేసుకుంటున్నాం, మరింత తినకుండా. మీరైతే మామూలుగా కోడా ఇంటానికి ఉంది అట్టుకుంటా. అయితే మొత్తం తిప్పుకున్నామండి, కలదిప్పేసుకున్నాం. అంటే ఆయిల్ సపరేట్ అవ్వాలన్నమాట దాంట్లో నుంచి, టమాటా గుజ్జులో నుంచి ఇంకా ఆయిల్ అయితే సపరేట్ అవ్వాలి బాగా. అప్పుడు టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయినట్లు లెక్క. మూత పెట్టేసుకుందాం వదిన. మూత పెట్టేసుకుందాం. అమ్మా అయితే మేము వంట చేస్తుంటే ఏం చేస్తుందంటే నిద్రపోతుంది. ఫ్యాన్ పెట్టామండి. సరేనండి, చూసారు కదా గ్రేవీలో నుంచి అయితే ఆయిల్ అయితే పైకి వచ్చింది, పచ్చి వాసన అంతా అయితే పోయింది. మా వదిన అయితే చిన్న పని ఉందని ఇంకా బయటకు వెళ్ళిందండి. ఇంకా ఆయిల్ కూడా పైకి పడింది కాబట్టి మేమైతే బియ్యం వేసుకున్నాం.
అదేం చేసి పోయకుండా
అదంతే. బియ్యం అయితే వేసుకొని కళ్ళు తిప్పేసుకున్నాం ముందు. అంటే బాగా నానియండి. అయితే ఇప్పుడైతే ఎసురు వాటర్ పోస్తున్నా గింజుకు. ఇదిగోండి, దీనిపైన కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాం.
ఉడికినాక చేసుకునేది ఇప్పుడు వేస్తాను.
ఇప్పుడు వేయచ్చు, తర్వాత వేయచ్చు, ఉడికిన తర్వాత కూడా కొంచెం. ఇదిగోండి, బియ్యం కూడా వేసాం కదా, ఉడికిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దాం. కేసరి వాటర్ పోసుకున్నాం కదా, మూత పెట్టేసుకుందాం. టమాటా రైస్ మీద
వాడు రేపు దాకంటే వచ్చేది, వాడు రేపు దాకంటే వచ్చేది.
దీంట్లో అనర్థం ఏంటండి, మన టమాటా రైస్ ఎలా ఉందనేది, టమాటా పులావ్ ఎలా ఉందో చూసేద్దాం. అదిగోండి, చూసారు ఎలాగ మొత్తం మెత్తగా బాగా ఉడికిపోయింది అనమాట.
మెత్తంగా ఉడికిపోయింది.
ఎందుకంటే చాలాసేపు నానబెట్టుకున్నాం కదా. ఇంకా ఫ్లాష్ ఆపుతాను. అదిగోండి, కలర్ అయితే ఫ్లాష్ వెలుతురు పడేలేక ఇలా ఉంది. అసలు ఇదిగోండి ఎర్రగా ఉంది లేపుతా అంటే.
అండి ఇంక పలావ్ అయితే బాగా చేసాం, ఒకసారి చూపిస్తాం మీకు. ఓ ఇదిగోండి, ఇందాకలే చూపించాను, భలే కుదిరింది అసలు మామూలుగా తింటుంటే. నాకైతేనేమో పెరుగు చట్నీ ఉంది, పెరుగు చట్నీలో తింటాను, చికెన్ తినకూడదంట. ఇంకా మా వదినలకైతే చికెన్ అయితే తీసుకొచ్చారు, దాంట్లో కాంబినేషన్. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. చికెన్ కర్రీ అయితే నేను మా వదిన ఇది కూడా కలిసి చేస్తాం, ఎలా చేస్తాం అనేది అయితే చూడండి. ఇంకా సరేనా, ఇంకా చికెన్ కర్రీ అయితే నెక్స్ట్ వీడియోలో వచ్చింది చూడండి.
ఓ తల్లి, మా తల్లి.
సరేనండి, ఇంకా టమాటో రైస్ అయితే రెడీ అయిపోయింది. టమాటా రైస్ అయితే రెడీ అయింది కదా, కొత్తిమీర వేసుకుందాం కొంచెం. ఇది టమాటా రైస్ రెడీ అయ్యింది, దాంట్లో పాటు కాంబినేషన్ చికెన్ కర్రీ కూడా చేసామండి. ఇంకా పైన గార్నిష్ కోసం అయితే వేసాము. చూసారు ఎలా
మా తల్లి, చిన్న తల్లి.
ఇప్పుడైతే మా వదిన టేస్ట్ చేసింది కొంచెం. అంటే మీరు అనుకోవచ్చు మీరైతే చికెన్ తినొచ్చు, మాకైతే చికెన్ తినకూడదా అని పెడుతున్నారు అనుకోవచ్చు. కొంచెం లైట్గా తింటున్నాను, ఇంకెప్పుడు వారానికి ఒకసారి మీరు కామెంట్ పెడతారని మాకు అదే భయం, నేను తినకూడదు. ఇది వచ్చేసి చికెన్ కర్రీ, అసలు భలే వచ్చిందండి టమాటా రైస్ అయితే. దాంట్లో combination chicken curry. Chicken curry అనేది ఇంకెలా చేసామనేది ఇంకా వీడియో ఉండిద్దండి. ఇది కూడా నేను మా వదిన కలిపి చేసాము, టేస్ట్ చేసింది. అంటే మొన్నే కదా బాగలేంది, మళ్ళీ అప్పుడే తింటుందంటే ఏమనుకోవద్దు. ఒక్కరోజు మెడిసిన్ కూడా వాడుతుంది అందుకని కొంచెం. మేము తింటా ఉంటే మా ఎదురు చూడలేదు, మా అమ్మ వాళ్ళు తింటా ఉంటే ఎదురు చూడలేదు కదా. నేనైతే తప్పనిసరిగా ఉండాలి. మా వదిన అయితే మెడిసిన్ వాడుతుంది, అంత పని లేదు.
బుడి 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 సాములు, బుడబుడ సాములు.
ఎలా ఉంది? సో
సూపర్గా ఉందండి, అదిరిపోయింది. మేము చేసింది అయితే మా వదిన నేను ప్రభాత్ కలిపి చేసాము. పొద్దున్న నుంచి మా అత్త అయితే ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అని అంటుంది.
మా అమ్మకి సిగ్గండి చెప్పదు కాబట్టి చెప్పు.
ఇంక మామయ్య తెచ్చింది ఇప్పుడేనైతే ఇప్పుడే కదా.
ఇప్పుడైతే చెప్పు.
సరేనండి, టమాటా కర్రీ, టమాటా పలావ్ కర్రీ
కర్రీ.
టమాటా పలావ్
టమాటా పలావ్ చేసాం కదండి. ఆ వీడియో ఈ వీడియో ఇంత తర్వాత వీడియో నెక్స్ట్ వీడియోలో చికెన్ కర్రీ వచ్చింది, వీడియో చూడండి.
నేను మా వదిన చేసాను.
నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
ఇంకింతేనండి వీడియో వచ్చేసి, మాకు నోరు తిరగదు ఇంతే. ఇంకా సరేనండి, ఇంక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చికెన్ వీడియో నెక్స్ట్ వచ్చింది.
మా అత్తోళ్ళు తినేది కూడా అయితే టేస్ట్ చూపిస్తాము చూడండి.
మా అమ్మ తినే చూపిది, ఎందుకంటే మా అమ్మ ఫ్రెష్ అప్ అవ్వలేదు కాబట్టి రాదు. మా అన్నయ్య వాడికి వెళ్ళాడు, మా నాయనమ్మ బుడ్డిగాడిని ఎత్తేసుకుంది. నేను ఇది వచ్చేసి పెరుగులో తింటా. ఇంకా చూపించేది ఎందుకు, మా టేస్ట్ అయితే చెప్పింది కదా. ఇంక ఈ వీడియో వచ్చేసి అంటే బాయ్ బాయ్.